రేపు పీలేరులో జరగబోవు రా కదలిరా సభకు మదనపల్లి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున భారీ కాన్వాయ్తో చంద్రబాబు నాయుడు సభను విజయవంతం చేయవలసిందిగా రాయలసీమ కో కన్వీనర్ రామ్దాస్ చౌదరి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. నేడు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ నిర్ణయం మేరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరికి కేటాయించినా సరే, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ సమిష్టి కృషితో పనిచేసి ఆ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఒక్క మదనపల్లి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద వైసీపీని ఇంటికి సాగనంపాలని పిలుపునిచ్చారు.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అట్లాగే రేపు పీలేరులో జరిగే రా కదలిరా కార్యక్రమానికి మా జనసేన పార్టీ మిత్రపక్షమైన తెలుగుదేశం శ్రేణులందరినీ కూడా కలుపుకొని జనసేన కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా మదనపల్లి నుంచి దాదాపు 200 వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా రేపు కోలాహలంగా ఆ కార్యక్రమానికి పోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాబోయే ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని ఇద్దరు అధినాయకులు కూర్చొని నిర్ణయించిన ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మదనపల్లి నియోజకవర్గం నుంచినే కాదు, మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి, ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని, వీలైతే 100 అడుగుల గోతి తీసి పాతిపెట్టాలని చెప్పనేసి జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. అట్లాగే ప్రజలందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవం రోజున మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే సొంత బాబాయిని ముక్కలు ముక్కలుగా నరికిచ్చి సొంత తల్లిని, సొంత చెల్లిని కూడా మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి రాబోయే కాలంలో గుణపాఠం నేర్పాలని చెప్పేసి మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకి పిలుపు.